హాయ్ అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, APPSC group 2 roster points case యొక్క తీర్పు అనేది మనకి నెలలో చెప్పేస్తానని చెప్పేసి జడ్జి గారు చెప్పడం అయితే జరిగింది. మనకి దాదాపుగా నెల కంప్లీట్ కావస్తుంది. సో మనకి ఏ క్షణంలోనైనా సో ఈ తీర్పు అనేది వెలువడే అవకాశం అయితే ఉంది. అయితే ఈ తీర్పు అనేది రీనోటిఫికేషన్ వైపు వెళ్తుందా, రిజల్ట్స్ వైపు వెళ్తుందా అని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఒకవేళ రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి అని సో గౌరవ జడ్జి గారు తీర్పు ఇస్తే మనకి రీనోటిఫికేషన్కి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ సో రోస్టర్లో మిస్టేక్స్ ఏమీ లేవు అని గౌరవ జడ్జి గారు తీర్పునిస్తే రిజల్ట్స్ వైపు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ రిజల్ట్స్ వైపు తీర్పు వస్తే ఆల్రెడీ మనకి ఏపీపీఎస్సి బోర్డు రిజల్ట్స్ని అనౌన్స్ చేయడానికి రెడీగా ఉందండి. కేవలం శాప్ నుంచి క్రీడాకోట అభ్యర్థుల యొక్క వివరాలు రాకపోవడం వల్ల సో రిజల్ట్స్ అనేది లేట్ అయిపోయింది. సో దానికి సంబంధించి కూడా సో ఆ క్రీడా కోటా వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఏపీపీఎస్సి బోర్డుకి అందరమైతే జరిగింది. సో రిజల్ట్స్ ఇచ్చేయచ్చు అని గౌరవ జడ్జి గారు తీర్పునిస్తే సో వాళ్ళు వెంటనే రిజల్ట్స్ను అనౌన్స్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈ పాటికే ఆ కోర్టు యొక్క స్టే రాకపోయి ఉంటే రిజల్ట్స్ కూడా అనౌన్స్ అయిపోయి ఉండేవి. సో ఎందుకంటే షాప్ యొక్క వివరాలు అనేవి ఏపీపీఎస్సి బోర్డుకి అందడం వల్ల సో వాళ్ళు వెంటనే రిలీజ్ చేసే ఉండేవాళ్ళు లేట్ చేయకుండా. బట్ షాప్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ రాకపోవడం వల్ల వాళ్ళు సో ఇవ్వలేకపోయారు. అందువల్లనే కోర్టులో ఆ కేసు నడుస్తూ ఉంటే స్టే రావడం అయితే జరిగింది. ఇప్పుడు రీనోటిఫికేషన్ వైపు వెళ్తుందా, రిజల్ట్స్ వైపు వెళ్తుందా అని మనం వెయిట్ చేయడం తప్పదు. ఎందుకంటే సో మనకి జడ్జి గారు ఏం ఇస్తారు అనేది తెలియదు కాబట్టి సో చూడాలి, వెయిట్ చేయాలి. ఇక్కడ మనం చర్చించాల్సిన అంశం ఏంటంటే సో రీనోటిఫికేషన్ వైపు వెళ్ళడానికి, రిజల్ట్స్ వైపు వెళ్ళడానికి కొన్ని రీజన్స్ అనేవి కనబడుతున్నాయి. ఎందుకంటే ఇరువైపు వాదనలు సో బలంగా వినిపించడం అయితే జరిగింది. అటు పిటిషనర్ తరపు న్యాయవాదులు సో వాళ్ళ యొక్క రోస్టర్లో మిస్టేక్స్ని చూపిస్తూ చెప్పడం అయితే జరిగింది. ఇటు ఏపీపీఎస్సి బోర్డు తరపున అలాగే ప్రభుత్వం తరపున ఏజీ గారు కూడా సో క్లియర్గా సో మా వైపు రోస్టర్ మిస్టేక్స్ అయితే ఏమీ లేవు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఆయన మెయిన్గా బలంగా వినిపించిన వాదన ఏంటంటే రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయని ఇప్పుడే ఎలా తెలుస్తుంది? సో రోస్టర్ మిస్టేక్స్ అనేవి సో అంత క్లియర్గా రిజల్ట్స్ని అనౌన్స్ చేసి సెలక్షన్ లిస్ట్ పెట్టే టైంలో మనకి రోస్టర్ మిస్టేక్స్ అనేవి క్లియర్గా ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. కేవలం 1 నుంచి 100 వరకు మాత్రమే చూసారు, మిగతావి చూడలేదు. కాబట్టి ఇందులో రోస్టర్ మిస్టేక్స్ లేవు అని ఆయన చెప్పలేదు. కానీ అప్పుడు సో ఈ టైంలో ఇలా వేయడం వల్ల సో అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంది. ఆల్రెడీ వారు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. సో సెంటర్లు కూడా రెడీ అవ్వడం జరిగింది. కాబట్టి సో మీరు దీన్ని పోస్ట్పోన్ చేయొద్దు, వాయిదా వేయొద్దు అని చెప్పి ఆ రోజు ఏజీ గారు స్పష్టంగా చెప్పడం వల్ల జడ్జి గారు కన్విన్స్ అయిపోయి సో వాయిదా వేయలేదు. బట్ ఆ టైంలో జడ్జి గారు చెప్పిన విషయం ఏంటంటే, కోర్టు హీరింగ్ అంతా అంటే వాదనలన్నీ జరిగిన తర్వాత ఒకవేళ ఇందులో మిస్టేక్స్ ఉన్నాయి అని అనిపిస్తే కంపల్సరీగా సో దీన్ని కొట్టివేయడం జరుగుతుంది, ఆ జడ్జిమెంట్ ప్రకారమే ఇది ఉంటుంది అని చెప్పి ఆయన క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. కాబట్టి మనకి ఇప్పుడు రీనోటిఫికేషనా రిజల్టా అనేది మాత్రం సో ఆయన తీర్పు వెలువరించేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే ఫ్రెండ్స్. సో ఏది ఏమైనా మనకి నెల కావస్తుంది. సో రిజల్ట్స్ అనేది అనౌన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది ఎప్పుడు అనేది చూడాలి, వెయిట్ చేయాలి మనం. APPSC సంబంధించిన అన్ని అప్డేట్స్ని నేను మీకు వెంట వెంటనే తెలియజేస్తూ ఉంటాను. అలాగే APPSC ఈ రోస్టర్ కేసుకు సంబంధించిన అప్డేట్ని కూడా వెంట వెంటనే తెలియజేస్తూ ఉంటాను. సో కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. సో రిజల్ట్స్ అంటే తీర్పు రోజు కూడా నేను వెంటనే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కోర్టు స్టే ఇచ్చింది. సో జడ్జి గారు రిజల్ట్స్ పైన స్టే ఇచ్చారని చెప్పి వెంటనే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి సో ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే జెన్యున్గా మన ఛానల్ నుంచి రావడం జరుగుతుంది. అలాగే APPSC group 2కి సంబంధించిన ప్రిలిమ్స్ మెయిన్స్కి సంబంధించిన వీడియోస్ అనేవి మన ఛానల్లో అవైలబుల్లో ఉన్నాయి. సో ప్రిలిమ్స్ యొక్క జాగ్రఫీకి సంబంధించి కానీ, మెయిన్గా భారతీయ సమాజానికి సంబంధించి కానీ మన దగ్గర అన్ని వీడియోస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ప్రతి ఒక్క బిట్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం అయితే జరిగింది. సో గ్రూప్ 2కు ఖచ్చితంగా ఇవి యూజ్ అవుతాయి. కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మెయిన్స్కి ఎగ్జామ్కి సంబంధించి కూడా మన దగ్గర ఛానల్ అవైలబుల్లో ఉన్నాయి. ఇండియన్ పాలిటీకి సంబంధించి కానీ, ఏపీ ఎకానమీకి సంబంధించి కానీ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో అవైలబుల్లో ఉన్నాయి. సో APPSC నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇదండి APPSC group 2 renotification results అనే దానికి సంబంధించిన information. Thank you, thanks for watching this video. Have a good day.